ఓయ్ మంత్రివర్య, ఆ యొక్క బ్రాహ్మణులతో నువ్వు చెప్పినటువంటి విషయాలు అర్థం చేసుకున్నావు కదా, కాబట్టి నువ్వు తక్షణమే వెళ్ళి ఆ వీరసేనను తీసుకొచ్చి ఆ బాలుణ్ణి హతం చేసేటటువంటి విధానాన్ని, ఆ యొక్క చర్య నువ్వు తీసుకో.
ఏమి రాజమంత్రి బుద్ధేలను దోదండి, ఏమి రాజమంత్రి బుద్ధేలను దోదండి, మరి లోపల బాలుని నీకు తగదు తోమే. ఓ రాజవర్య, ఈ రాజ్యంలో పసిపాలను చంపాలనే కోరిక మీకు ఎలా వచ్చింది?
పసిబాలుని చంపేటటువంటి కోరిక ఎలా వచ్చిందని చెప్తున్నావా?
అవును రాజా.
త్రుంపకూడదనచు నాతో బలికెదావా, త్రుంపకూడదనచు నాతో బలికెదావా, ఓ అంకితముగానే నడవికి పంపియు, అంచితముగానే తముగానే అంచితముగానే నడవికి పంపియు హతమును గావింతు. ఓ మంత్రివర్య, నేను రాజుని, నేను చెప్పింది కాకుండా ఆ బాలుని చంపడం నీకు తగునని మాట్లాడుతున్నావా?
రాజా, అవును రాజా. గతి మాలిన వాణ్ణి చంపుట పాపము తోమే. సతతము బాలుని సంహరించుట నీకు నరకమే. సతతము బాలుని సంహరించుట నీకు నరకమౌనే. ఓ రాజావర్య, తల్లిదండ్రులు లేని ఆ పసిపాలుని చంపి మీరు పాపము ముట్టగట్టుకోకండి.
ఆహా, పసిబాలుని చంపి పాపం ముట్టగట్టుకోదని నాకే చెప్తున్నావా?
అవును రాజావర్య.
నాదు రాజ్యమునకు వేడు నాయకుడవున నాతో, నాదు రాజ్యమునకు వేడు నాయకుడవున నాతో, చల్ మోదము తోడుత బ్రాహ్మణోత్తములు, మోదము తోడుతా మోదము తోడుతా మోదము తోడుత బ్రాహ్మణోత్తములు ముందు చెప్పలేదా? ఓయ్ మంత్రివర్య, ఆ యొక్క బ్రాహ్మణుని తీసుకొచ్చి మనం అడిగితే ఆ బ్రాహ్మణుడే నా యొక్క రాజ్యానికి రాజు అవుతానని చెప్తే నువ్వు వినలేదా?
రాజా, విప్రుల మాటలను మీరు వినబోతురు స్వామి. విప్రుల మాటలను మీరు వినబోతురు స్వామి. ఎప్పటి మాటలు అప్పుడ పలికే వారిని నమ్మకోమా. ఓ రాజవర్య, వారి అవసరాల నిమిత్తం మాట్లాడే బ్రాహ్మణుల మాటలను మీరు నమ్మకండి.
ఆహా, బ్రాహ్మణుల యొక్క మాటలు నమ్మవద్దని చెబుతున్నావా?
అవును రాజుగారు.
దేవ బ్రాహ్మణులను పలికిన దివ్య వాక్యములను, దేవ బ్రాహ్మణులను పలికిన దివ్య వాక్యములను, చల్ కాదని పలికిన వారికి నరకము, కాదని పలికిన కాదని పలికిన కాదని పలికిన వారికి నరకము కంటిక సిద్ధించు. ఏ మంత్రివర్య, నిత్యం ఆ బ్రాహ్మణులు నిత్యం ఆ దేవుణ్ణి పూజ చేసేటటువంటి వ్యక్తులు ఏది చెప్పినా గానీ నిజమవుతారని నమ్ముతారు. ఒకవేళ అలా నమ్మనట్లయితే వాళ్ళకు నరకం సిద్ధిస్తుందని చెప్తుంటారు.
అన్ని తెలిసినట్టి వారికి అన్ని చెప్పలేరా? అన్ని తెలిసినట్టి వారికి అన్ని చెప్పలేరా? ఏ కన్న సుతులు నలనున్న బాలుని ఖండించుతారు. ఓ రాజవర్య, కన్న కొడుకులాగా ఉన్న బాలుని చంపొద్దని మీకు అన్ని తెలిసిన వారికి నేను ఎలా చెప్పను?
ఆహా, కన్న పుత్రులు లేకున్నటువంటి ఆ బాలుణ్ణి, పసిబాలుణ్ణి చంపడం నేరం, అది మీకు ఎలా చెబుతును అని అంటున్నావా?
అవును రాజు.
పుత్రుడుగాడోరి పుత్రుడు గాడోరి వీడు శత్రువు నా కోరి, పుత్రుని భావము పొందుగా చూపితే, పుత్రుని భావము పుత్రుని భావము పుత్రుని భావము పొందుగా చూపితే దాత్రికి దొరయవును.
పుత్రుని భావము పొందుగా
ఈ మంత్రివారి, అతడు నా యొక్క పుత్రునిగా, నా యొక్క కన్న పుత్రుల కంటే ఎక్కువ సాధుకుండాను పెంచుకున్నాను, చేరదీశాను. కానీ నాకు మదనుడు అనేటువంటి యువరాజు ఉన్నాడు. మరి నా కొడుకు రాజ్యానికి రాకుండా ఒక చేరదీసినటువంటి ఒక అనాథ రాజ్యానికి వస్తే నాకు ఎలా ఉంటుంది?
దొరగాడతడయ్యో శ్రీహరి పరమభక్తుడయ్యో.
హరి హరి అనచు ఆత్మలనే ఎప్పుడు స్మరించుచుండు. హరి హరి అనచు ఆత్మలనే ఎప్పుడు స్మరించుచుండు. ఓ రాజవర్య, శ్రీహరిని స్మరించే ఆ పసిబాలుడు రాజు ఎలా అవుతాడు?
ఆహా, నిత్యం ఆ శ్రీహరిని ప్రార్థించేటువంటి ఆ బాలుడు ఏ విధంగా రాజు అవుతాడని నాకే ఎదురు చెప్తున్నావా?
అవును రాజా.
మనము నాకెదురు మాటలు పలికెదవెందులాకో, చల్మదము నాకెదురు మాటలు పలికెదవెందులాకో, చల్పదను కట్కమున బాలునే నిన్ను, పదను కట్కమున పదను కట్కమున పదను కట్కమున బాలుని నిన్ను ఖండించెద చూడు. చల్పదను కట్కమున బాలుని నిన్ను ఖండించెద చూడు. ఓయి మంత్రివర్య, ఆ బాలుని తక్షణమే చంపివేయాలి, లేకపోతే ఆ బాలుడే నా రాజ్యానికి రాజవుతాడు అని నా క్షేమం కోరేటువంటి మంత్రివి నువ్వు ఆ బాలుని చంపదని చెప్తున్నావు. ఒకవేళ నువ్వు ఆ బాలుని కనుక అడ్డు వచ్చినట్లయితే నిన్ను ఆ బాలుని ఇద్దరిని నరికి వేస్తాను. అందుకే తక్షణం నా మాట విని ఆ యొక్క వీరసేనను తీసుకొచ్చి ఆ బాలుని అంతం చేసేటువంటి బాధ్యత తీసుకో.
రాజా.